ఈ వీడియోలో తిరుప్పావై పంతొమ్మిది రోజు పాశురం యొక్క భావాన్ని వివరిస్తున్నాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈనాటి పంతొమ్మిదవ పాశురము. குத்து விளக்கெரிய கொட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூக்களல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பாவாய் திறவாய் மெத்தடக் கண்ணினாய் நீ உன்மலானலை. எத்தனை போதும் துயிலெழ நொட்டாய் காண் எத்தனை ஏலும் பிரிவாத்த கில்லாயால் தத்துவமன்று தகவேலோரெம்பாவாய்.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ ఈ వీడియోలో తిరుప్పావై పంతొమ్మిది రోజు పాశురం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. గుత్తి దీపపు కాంతులు నలు దశల వెలుగులు ప్రసరించుచుండగా ఏనుగు దంతములచే చేయబడిన కోళ్లు గల మంచం మీద అందము, చలువ, మార్దవము, పరిమళము, తెలుపులనే ఐదు గుణములు కలిగిన హంస తూలికా తల్పంపై పౌళించియుండు గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరింపబడిన అలంకరించబడిన శిరోజములు కలిగిన నీలాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలముపై వైచుకొని పౌళించియున్న ఓ స్వామి, నోరు తెరిచి ఒక్క మాటనైనను మాట్లాడకూడదా? లేక కాటుకచే అలంకరింపబడిన విశాలమైన నేత్రములు కల ఓ నీలాదేవి, జగస్యామి అయిన శ్రీకృష్ణుని స్వల్పకాలమైనను పడక విడిచి బయటకు వచ్చుటకు అనుమతింపకున్నావా? క్షణమైనను ఈ శ్రీకృష్ణుడి విశ్లేషణమును సహింపజాలవే. ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకును తగదు. నీ వలె మేము కూడా అతనికి అనాన్యార్హ శేషభూతులమే కదా. కాన కరుణించి కొంచెమ కొంచెమే అవకాశమియ్యము కొంచెము అవకాశమియ్యము తల్లి. అట్టి అవకాశము నీవిచ్చితివేని మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము బోత్కైంకర్యము రూప మంగళ వ్రతముగా సాంగోపాంగముగా సమాప్తి చెందు అవుతుంది. ఇందే మాత్రము సంశయము సందేహము లేదు అని ఆండాళ్ అమ్మగారు నీలా శ్రీకృష్ణులను వేడుకుంటున్నారు. స్వామిని కీర్తించడానికి వచ్చామని తన సుకుమారమైన చేతులకున్న గాజుల మధుర ధ్వనితో తలుపును తెరవమని నీలాదేవిని ఆండాల్ తల్లి వేడుకొని ప్రార్థిస్తుంది. ముందు ఆ పాశ్రంలో, ఇప్పుడు వాలికలో అండాల్ అమ్మగారి ప్రార్థన ఆలకించిన నీలాదేవి తలుపు తెరవబోగా మన వారికి ఎదురుగా ముందు ఈమె ఉండరాదని శ్రీకృష్ణుడు ఈమెను తలుపు తెరవనీయక ఆమెను బిగ్గా బిగి కౌకిలించి పడక నుంచి లేవనీయకుండే శ్రీకృష్ణుని మేల్కొల్పమని అతడు మాట్లాడక ఉండగా అతని అతనిని మేల్కొల్పు మా మేల్కొల్పు అమ్మాయని దండాలమ్మగారు నీలాదేవిని పదే పదే వేడుకుంటున్నారు. ఈ పాశ్రంలోని భావం ఇది. సృష్టికి ముందు స్వామి దశ ఆండాల్ తిరువడిగలే శరణం. మనిషికి ఎన్ని శాస్త్రములు బోధించినా శృంగారము అనేది ఎప్పుడూ ఆధిక్యత చూపుతుంది. మనిషిపై శృంగారం అనేది శరీరాన్ని క్షీణింపచేసేదే, కానీ దాన్ని మనిషి ఇష్టపడతాడు. దైవం మీదకు దృష్టి పెడితే మన ఆత్మకు మంచిది. అయితే శృంగారంతో భక్తిని కలిపి కొన్ని స్తోత్రాలు మనకు కనిపిస్తాయి. వాటిల్లో భగవంతునికి అమ్మవారికి మధ్య ఒక దివ్య లీలారసం మనకు కనిపిస్తుంది. ఇదంతా మనకు ఏమిటి అనిపిస్తుంది, మనకు నచ్చదు. భగవంతుని గురించి ఇలా ఎందుకు రాసి ఉన్నాయి అని అనిపిస్తుంది. కమలాకుచ కస్తూరి కర్దమాంకిత వక్షసే యాదా యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాది మంగళం అని మంగళం పాడుతుంటే ఆయన్ని ఏమని వర్ణిస్తున్నాం? అమ్మ తన వక్షస్థలానికి కుంకుమ పాత్రలను రచించుకున్నది. ఆయన ఆలింగితుడై దేహమంతా పూసుకున్నాడు. ఓహో, అలాంటి స్వామి నీకు మంగళం ఏమిటంటే ఈ వర్ణన అనిపిస్తుంది. ఇదంతా తప్పు అని అనేవారు కొందరున్నారు. కానీ ఈ వర్ణనలు చెప్పేది జగత్కారణమైన పరమాత్మను మరియు జగన్మాత అయిన అమ్మను వర్ణించడమే. వారిరువురి శృంగారమే లేకపోతే నీకు జన్మ అనేదే ఉందా? లోకంలో అమ్మ అందానికి నాన్న వశమైనప్పుడే కదా నీకు ఒక జన్మ అనేది లభిస్తుంది. కర్మభారం తొలగించుకోవడానికి ఒక అవకాశం ఏర్పడింది కదా. అలాంటి అందాన్ని స్మరించని బ్రతుకు ఒక బ్రతికేనా? అయితే ఆ అమ్మ అందం నీవు ఉపాసించదగినది కానీ అనుభవించదగినది కాదు. ఆ అందం నీకు జీవితాన్ని ఇచ్చేది. ఉపజీవ్యం ఉపజీవ్యం అంటారు దీన్ని. నాన్నకు అదే అందం భోగ్యం. నీకు ఉండాల్సిన జ్ఞానం ఇది. ఇప్పుడు ఈ జ్ఞానంతో ఆ సౌందర్యాన్ని దర్శించు, అప్పుడు తప్పులేదు. ఉపనిషత్తులు ఈ విషయాన్ని మనకు తెలిపాయి. అందుకే ఆండాల్ తల్లి సృష్టికి ముందు ఉండే దశని ఈ పాఠంలో వర్ణించింది వర్ణిస్తుంది.
నిన్నటి రోజు అమ్మ లేచి తలుపు తెరుద్దామని అనుకుంది. కానీ అంతలోనే స్వామి తనెక్కడ చెడ్డవాణ్ణి అని అనుకుంటారేమోనని నేనే తెరుస్తాలే అని ఒక్కసారి అమ్మ చేయి లాగి లాగేసరికి ఆవిడ ఆయన వక్షస్థలంపై వాలిపోయింది. ఆమె స్పర్శతో ఆయన ఒంటిపై స్పృహ కాస్త కోల్పోయాడు. ఆయన లేచి తలుపు తెరుద్దామని లేస్తుంటే ఇప్పుడు అమ్మ తనెక్కడ భక్తులకు దూరమవుతానేమోనని స్వామిని వదలలేదు. వీళ్ళు బయట నుండి గమనించి లోపల సన్నివేశాన్ని ఇలా పాడుతున్నారు. కుత్తు విళక్కెరియా చుట్టూ గుత్తు దీపాల వెలుగుతున్నాయి. ఆ దీపాలు అవి వెలుగుతూ పక్కన ఉన్న వాటిని కనిపించేట్టు చేస్తున్నాయి. అవే నీ కన్నా ఉత్తములు కదా అమ్మా, నీవు తలుపులు తెరవడం లేదు సరికదా స్వామిని తలుపు తీయ తెరవ తెరవనీయవడంలో లేదు అన్నట్లుగా నిందలు మోపారు. గతంలో కోలాయ కోలాయా పీడాన్ని కోలాయ పీడాన్ని చంపి దాన్ని దంతాలతో నీలాదేవికి ఒక మంచాన్ని చేయించి ఇచ్చాడు స్వామి. కొట్టుకాల్ ఏనుగు దంత ఏనుగు దంతాలతో చేసిన పాదాలు కల కట్టిల్మేల్ కట్టెమంచంలో మెత్తైన మెత్తేర్న మెత్తటి అతి సుకుమారమైన పంచశయనిత్తెన్ పంచశయనంపై మేల్ ఏరి అంటే పడుకొని ఉన్నారు. కొత్తలర్ పూంగల పూంగరల్ గుత్తుల గుత్తులుగా పుష్పాలను కేశాలలో కల నప్పిన్నై ఆ అందగత్తె కొంగై మేల్ వక్షస్థలం వెత్తుకిండ వెత్తుకిండంద వెత్తుకిండంద వెత్తుకిడంద స్పర్శచే మైకంలో పడి ఉన్న మలర్ మార్బా వక్షస్థలం వికసించి ఉన్న స్వామి వాయ్ తిరువాయ్ నోరైనా తెరవవచ్చు కదా అని పాడుతున్నారు. అంతలోనే సరే తెరుద్దామని స్వామి లేస్తుంటే ఇప్పుడు అమ్మా వద్దు నేనే తెరుస్తా అని ఆయన ఆయనను ఆమె కంటి చూపుతోనే వద్దని అనటంతో బయట నుండి నీ వీళ్ళు ఆయన బయటికి వస్తానంటే రానివ్వటం లేదు అని అమ్మను పాడటం మొదలుపెట్టారు. మెత్తడం కన్నిన్నాయ్ కాటుకతో విశాలమైన కన్నులు కల నీ నువ్వు నువ్వు ఉన్మళలై ఉన్మళ ఉన్మణలనై నీ స్వామిని ఎత్తైనై పోదుం తుయిలేరా ఇప్పటికైనా లేపి పుట్టాయ్ ఖాన్ మాకు చూపించవా. ఎత్తనై మేలుం పిరివాత్త గిల్లా యాల్ ఒక క్షణం కూడా నీ స్వామిని విడిచి ఉండవా. తత్తు తత్వ మన్నో మన్రు తగవు తత్వ మన్రు తగవు నీ స్వరూపానికి ఇది తగదు అని కొంచెం కఠినంగా పిలిచారు.
ఇక ఇది దీని యొక్క పాశురం పంతొమ్మిదవ భావం యొక్క పాశురం యొక్క భావాన్ని విడివిడిగా చెప్పబడింది. ఇక్కడ మార్గశిరం తిరువాచకం మాణిక్యవాచక తిరువంబాయ్ తిరువెంబావై చిదంబరం నటేశ్వరుణ్ణి కీర్తించిన పంతొమ్మిదవ పాశురం. ఇప్పుడు ఉంగయ్యర్ పిళ్ళై ఉనక్కే అడైక్కలం என்று అంగప్ పళంజోర్ పుదుక్కు మెం అచ్చతాల్ ఎంగల్ పెరుమాన్ ఉనక్కోన్ ఉనక్కోన్ రురైపో మేల్ రొపైమేకేల్ ఎంగో ఎంగోంగై నిన్నంబ రల్లార్దో రల్లార్దోళ్ సేర క ఎంగై ఉనక్కల్లా తెప్పిణియన్ సేయుర్క కంగుల్ పహల్ ఎంగన్ మట్రోండ్రు మటోండ్రున్ కాణ కానర్క ఇంగిప్ పరిసే ఎమక్కెంగోల్ నలుగుదియేల్ ఎంగిలేలిన్ ఈయ రెవక్కెలేర్ ఎంబావై. ఈ యొక్క మాణిక్య వాచకారి యొక్క చెప్పిన పార్శ్వం యొక్క భావం ఏంటంటే, నీ చేతిలో బిడ్డ నీకే శరణం అనే ప్రాచీనమైన సామెతను నవీనీక నవీనీకరిస్తామనే భయంతో మా నాయకుడా నీకు ఒంటి నీకు ఒక విషయాన్ని చెబుతున్నాము విను. మా హృదయాలు నీ భక్తులు కానీ వారి భుజాలను చేరకుండా ఉండుగాక, మా చేతులు నీకు కానీ ఏ పని చేయకుండునుగాక, రేయి పగలు మా కళ్ళు నిన్ను తప్ప వేరే దేన్ని చూడకుండా ఉండుగాక. ఈ అవకాశం నీవు మాకు ఇచ్చినట్లయితే సూర్యుడు ఇటు నుంచి అటు వచ్చినా మాకేంటి, ఓ మా చెలియా మేలుకో అని ఇక్కడ భావం వస్తుంది.
విళక్కెరియ మరలి నీలాదేవిని మేల్కొలుపుట. గుత్స దీపములు తళతళ మెరియగా ఏనుగుదంతపు కోళులపై బాగుగా నమరిన రత్న ఖచితమగు బంగారు మంచమునందుండు హంసతూలికా తల్ప మధ్యమును సంతసమొసగగదానెక్కి పుష్పగుచ్ఛములు గుమగుమలాడెడు కుటిల కుంతలాలంకృతయై లీలల దేలెడు నీలాస్తనముల విచ్చిన యురమును హత్తించి వెచ్చగని దురంబోవుచునుండెడు ముద్దుల బాలా మేల్కొనరా. కాటుక నలదిన చేరెడు కన్నుల చెలువము మారెడు ఓ చెలియా నీ మళవాళుని ఇప్పటికైనను నిదురలేవగా నీయగదే. ఎంత ఏని నీ బాతని విరహము తాళగజాలకయుండినను న్యాయముగాదిది నీకుందగదిది లేవనీయవే నందకుమారన్.
రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద. పాట పూందు మద నప్పిన్నై పిరాట్టిని నీలాదేవిని మేల్కొలుపుట. మధుపుటేను గల్ల బోలెడు బలమును పగతురణన చెడు పౌరుషము దండిగ గలిగిన నందుని కోడల యో నప్పిన్నా మేల్కొనవే. కమ్మని తావుల నెల్లడ జిమ్మెడు దమ్మిల్లంబది తూగాడన్ మెల్లగ మేల్కొని ముద్దులు గుల్కుడు గుల్కుచూ. తలుపు తీయవే దయయుంచి. కుక్కుట గణములు కుక్కర కోయని కూయుచుచున్నవి అంతటను. మల్లె పందిరిని గండు కోయిలలు పాడుచునున్నవి ఇంపుగను. బంతులు గుల్కెడు వ్రేళ్లను గా గాజు రాజిలు పాటల పంకజ హస్తముతోన్ కేలందొడిగిన పసిండి గాజులు గల్లు గల్లు మని మ్రోగగను. నీదు మణాళుని పాడుట కొరకే వచ్చితి మందరు ముదమలరన్. తలుపులు దీయవే హాయిగనందరు కన్నని పాడుచునాడుదము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.